నమస్కారం. మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ ట్వెల్వ్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సూర్య, ఇప్పుడు ఏం చేద్దాము? త్వరగా వెన్నెల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తే తను ఎలా నమ్ముతుంది? మనం ఏదో ఒక ప్రూఫ్ చూపించాలి కదా సుబ్బు. కానీ ఎలా సూర్య? మనం ఎలా ప్రూఫ్ సంపాదిస్తాము? ఆ ఇంట్లోకి వెళ్తే ఏదో ఒక ప్రూఫ్ దొరుకుతుంది. కానీ అక్కడ కృష్ణమూర్తి అంకుల్ ఉన్నాడు కదా, మార్నింగ్ నుంచి నైట్ వరకు అస్సలు బయటికి వెళ్లకుండా ఉంటాడా ఏమిటి? వెయిట్ చేద్దాము, బయటికి వెళ్ళగానే మనం లోపలికి వెళ్దాము. తప్పు చేసిన వాడికి మనం ఎందుకు భయపడాలి సూర్య? స్ట్రైట్గా వెళ్తే? అలా చేస్తే వాడి తప్పు బయటపడకుండా జాగ్రత్త పడతాడు. మనం ఆలోచించకుండా ఏ పని చేసినా కృష్ణమూర్తి వెంటనే మన గురించి శంకర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. వాడు అప్పటికప్పుడు వెన్నెలాని ఎటైనా తీసుకువెళ్ళిపోతే మనకి తనని సేవ్ చేసే అవకాశం కూడా పోతుంది. పశు ప్రవర్తన ఉన్న మనుషులు వీళ్ళు. జాగ్రత్తగా డీల్ చేయకపోతే వెన్నెలాకి ప్రమాదం. అలా అని వీళ్ళని ఈజీగా వదిలిపెట్టను. వెన్నెల సేఫ్ జోన్లోకి వచ్చిన మరుక్షణం ఈ నా కొడుకులిద్దరినీ నేల నాకించకపోతే చూడు, పట్టరాని కోపంతో అంటున్నాడు సూర్య. వాళ్ళు స్టే చేసిన హోటల్ నుంచి కృష్ణమూర్తి ఉండే ఇంటి లొకేషన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. మధ్యాహ్నం అయ్యేసరికి కృష్ణమూర్తి బయటికి వచ్చాడు. బ్యాగ్ తీసుకుని ఆటోలో ఎక్కడికో బయలుదేరాడు. ఆ టైం కోసం వెయిట్ చేస్తున్న సూర్య, శంకర్ వెంటనే ఆ ఇంటికి చేరుకున్నారు. ఎవ్వరూ వాళ్ళని గమనించట్లేదని నిర్ధారించుకున్న తర్వాత గబగబా లోపలికి వెళ్ళి ఇంటికి వేసి ఉన్న తాళాన్ని ఆ పక్కనే ఉన్న గుండ్రాయి తీసుకుని పగలకొట్టి లోపలికి వెళ్ళారు. ఇల్లంతా ఒక రకమైన వాసన. లైట్స్ వేసి మొత్తం అంతా క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు. సుబ్బు ఆ ఇంటి పరిసరాలన్నీ వీడియో తీస్తున్నాడు. ఒక కుర్చీకి తాళ్ళు కట్టి ఉన్నాయి. ఆ కుర్చీపై రక్తపు మరకలు, జుట్టు కుప్పలు కుప్పలుగా పీకేసి కింద పడేసినట్టు ఉంది. ఆ జుట్టంతా బలంగా లాగడం వల్ల వచ్చిన చర్మం కూడా కుళ్ళిపోయి అదొక రకమైన వాసన. సిగరెట్ పీకలు ఎక్కడ పడితే అక్కడే కాల్చి పడేసినట్లు ఉన్నాయి. వంటింట్లోకి వెళ్ళి అబ్జర్వ్ చేస్తే గరిటె వెనక భాగాలు అన్నీ నల్లగా కాల్చబడి ఉన్నాయి. అవన్నీ చూస్తేనే కళ్ళకి కట్టినట్టు అర్థమవుతోంది. భ్రమరాంబ ఆంటీని బ్రతికి ఉండగానే ఎంతగా బాధ పెట్టాడో ఇమేజినేషన్ చేసుకుంటుంటే రక్తం మరిగిపోతోంది సూర్యాకి. అసలు వీడు మనిషేనా? ఏంట్రా ఇదంతా? భయంగా చూస్తూ అన్నాడు సుబ్బు.
చెప్తున్నాను కదా సుబ్బు, వాడు మనిషి కాదు అంటూ సూర్య ఆ పరిసరాలన్నీ అబ్జర్వ్ చేస్తూ కింద పడి ఉన్న జుట్టు, షెల్ఫ్లో బాగా వెతికితే కనిపించిన ఫ్యామిలీ ఫొటోస్, భ్రమరాంబ గారివి కొన్ని సామాన్లు అన్నీ ప్యాక్ చేసి ఒక బ్యాగ్లో పెట్టాడు. అవన్నీ ప్యాక్ చేస్తున్నప్పుడు సూర్య కళ్ళల్లో కన్నీళ్లు ఆగట్లేదు. వీడు మనిషి కాదు మామా, ఇలాంటి వాడు బ్రతకకూడదు. కళ్ళు తుడుచుకుని వంటింట్లోకి వెళ్ళి గ్యాస్ వదిలేశాడు. ఏం చేస్తున్నావు సూర్య? చేయాల్సిందే చేస్తున్నాను. ఇదంతా చూసి కూడా మనం ఈ పని చెయ్యలేదు అంటే ఏదో ఒకరోజు వీడు వెన్నెలాని కూడా చంపేస్తాడు. మనం ఇప్పుడు తాళం పగలకొట్టాము, ఇంట్లో కొన్ని వస్తువులు తీసుకువెళ్తున్నాము. వాడికి ఖచ్చితంగా డౌట్ వస్తుంది. అసలే పశు ప్రవర్తన కలిగిన మనిషి ఏం చేస్తాడో ఏమిటో. వీడి ప్రభావం వెన్నెలపై ఉండకూడదు. ఇలాంటి తండ్రి ఉంటే ఎంత, పోతే ఎంత. తన తండ్రి చనిపోయాడు అని వెన్నెల కొంచెం కూడా బాధపడదు అని నాకనిపిస్తోంది. నా దృష్టిలో ఇతను అసలు తండ్రి కాదు, పరమ దుర్మార్గుడు. మనం తప్పు చేయట్లేదు సుబ్బు, భూమికి భారం ఇలాంటి వాళ్ళు అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చేస్తూ రక్తంతో నిండి ఉన్న కుర్చీ వైపు చూశాడు సూర్య. ఈ కుర్చీలో భ్రమరాంబ ఆంటీని కట్టిపడేసి ఎన్ని సంవత్సరాలుగా హింస పెట్టాడో తలుచుకుంటే తను చేస్తోంది తప్పు కాదు అని మరొకసారి దృఢంగా అనుకుని బయటికి వచ్చేశాడు. సూర్య చెప్పిన దాంట్లో తప్పు లేదు అనిపించింది సుబ్బుకి. ఆ పరిసరాలన్నీ చూసిన తర్వాత బయటికి వచ్చేటప్పుడు కూడా వాళ్ళని ఎవ్వరూ గమనించకుండా జాగ్రత్త పడ్డారు. సూర్య, మనం వచ్చిన పని అయిపోయింది కదా, ఇంక వెళ్దాం పదరా. లేదు సుబ్బు, ఆ దుర్మార్గుడు చావడం నేను చూడాలి. ఆంటీగారి ఒళ్ళంతా కాల్చి వాతలు పెట్టాడు వాడు. జుట్టు పట్టుకుని బరబరా లాగితే ఆవిడ కండ కూడా ఊడి వచ్చింది. ఇలాంటి రాక్షసత్వం ఉన్న మనిషి చస్తే చూడాలని అనిపిస్తోంది. ఇదే చేతులతో గొంతు పిసికి చంపేయాలని అనిపిస్తోంది. కానీ వాడిని టచ్ చేయాలన్నా కూడా నాకు మనసు ఒప్పుకోవట్లేదు. అంత జిగుస్తగా ఉంది. ఈ దరిద్రుడు చస్తే చూసి వెళ్దాం సుబ్బు. సూర్య మాటల్లో ఆవేశం, కళ్ళల్లో కన్నీళ్లు. సూర్య భుజం మీద చెయ్యి వేశాడు సుబ్బు. సూర్య చిన్న పిల్లాడిలా ఏడుస్తూ సుబ్రహ్మణ్యాన్ని హత్తుకున్నాడు. ఆంటీ చాలా మంచి ఆవిడరా, ఎప్పుడూ నిండు ముత్తైదువులాగా ఉండేది. ఉదయాన్నే లేచి దేవుడికి పూజ చేసేది. సూర్య కాఫీ తాగుదువుగానిరా అంటూ నాకు కూడా ఒక కప్ కాఫీ ఇచ్చి ఎన్ని కబుర్లు చెప్పేవాళ్ళో. ఇద్దరం కలిసి తల్లి కొడుకుల్లాగా ఉండేవాళ్ళము. కొద్ది రోజుల పరిచయమే ఉన్నా నాకే ఎంతో బాధగా అనిపిస్తోంది. వెన్నెల ఈ విషయం తెలిస్తే ఎలా తట్టుకుంటుందిరా?
అంకుల్ ఎంత రాక్షసంగా ప్రవర్తించినా ఆవిడ చాలా రెస్పెక్ట్ ఇచ్చేది తెలుసా? అంకుల్ ఎంత దుర్మార్గుడైనా సరే ఎందుకురా చంపాలి? ఇష్టం లేకపోతే వదిలేయచ్చు కదా. పెళ్లి చేసుకున్నంత మాత్రాన చంపేసే రైట్స్ ఎలా వచ్చాయిరా వాడికి? అసలు ఎందుకు కొట్టాలి, ఎందుకు తిట్టాలి? తల్లిని తండ్రిని వదిలేసి తన జీవితం మొత్తం వీళ్ళకి అర్పిస్తున్నందుక, కట్నాలు కానుకలు తెచ్చి వీళ్ళ చేతుల్లో పెడుతున్నందుక, తన శరీరంలో సత్తువ పోతుందని తెలిసినా కూడా బిడ్డలకు జన్మనిచ్చి మీ వంశాన్ని నిలబెట్టినందుక, తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఎప్పుడైనా కోరికలు తీర్చడానికి తన శరీరాన్నే అర్పించినందుక ఎందుకురా ఆడవాళ్ళకి ఈ హింసలు? ఆడ మొగ సమానమని పైకి మాత్రమే చెప్తారు. నిజంగా భార్యని తనతో సమానంగా చూసే మగవాడు ఉన్నాడా? ఇలాంటి వాళ్ళని చంపడమే కరెక్ట్. ఆవేశంగా మాట్లాడుతూ కృష్ణమూర్తి ఇంటి లొకేషన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. అప్పుడే కృష్ణమూర్తి ఆటో దిగి సిగరెట్ కాలుస్తూ కులాసాగా ఇంట్లోకి వెళ్తున్నాడు. వెళ్ళరా వెళ్ళు, దీపం వెలుగుకి చీడ పురుగు నశించినట్టు మలమల మాడి కుక్క చావు చావు ఆవేశంగా అంటున్నాడు సూర్య. తలుపులు వేసి ఉన్న తాళం పగిలి ఉండడం చూసి కంగారుగా తలుపు తీసి లోపలికి వెళ్ళాడు. అంతే, ఒక్కసారిగా పెద్ద విస్ఫోటనం జరిగి పెద్ద మంట ఢామ్ అని ఒకటే పెద్ద సౌండు. అగ్ని ప్రమాదం జరగగానే జనాలు గుమ్మిగూడారు. సూర్య పెదవుల మీద చిన్న చిరునవ్వు, కళ్ళల్లో నుంచి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని పదసుబ్బు ఇప్పుడు వెళ్దాం అంటున్న సూర్య వైపు అలా చూస్తూ ఉండిపోయాడు సుబ్రహ్మణ్యం. ఒరే సూర్య, ఇప్పుడు అతను చనిపోయి ఉంటాడు కదా, ఈ విషయం వెన్నెలకి తెలియాలి కదా. అసలు అతను వెన్నెలకి ఏమవుతాడని, తనసలు ఎందుకు రావాలి వీడిని చూడడానికి? కన్న తల్లిని చంపేసిన దుర్మార్గుడు, బ్రతికి ఉండగానే వెన్నెలకి నిత్యం చావుని పరిచయం చేసిన తండ్రి. ఇష్టం లేదు మొర్రో, నేను చేసుకోను అని అంటుంటే మీ అమ్మని చంపేస్తాను అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి తనకిష్టం లేని పెళ్లి చేయడమే కాకుండా పక్కలోకి కూడా పంపించిన దరిద్రుడు. కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు ఎవ్వరైనా సరే ఇలాంటి వాడిని తండ్రి అనరు. అందుకనే వెన్నెల ఒకప్పుడు ఇంట్లో నుంచి పారిపోవాలి అనుకుంది. అప్పుడు నాకు అర్థం కాలేదు, ఎందుకు వెన్నెల ఇలా చేస్తోంది, వాళ్ళ నాన్నని ఎదిరించచ్చు కదా అనుకున్నాను. ఇప్పుడు బాగా అర్థమవుతోంది, అతను మనిషి కాదు, పశువు. మనిషి రక్తం మరిగిన పశువు. వాడి చావు గురించి వెన్నెలాకి తెలిసినా చిన్న కన్నీటి చుక్క కూడా రాదని నేను అనుకుంటున్నాను. తన మనసు అంతలాగా విరిచాడు ఈ దుర్మార్గుడు.
ఇంక నువ్వు ఈ విషయం గురించి మాట్లాడకు సుబ్బు, పిచ్చెక్కిపోతోంది నాకు. చాలా చాలా కోపంగా మాట్లాడుతూ ఆ హోటల్ నుంచి బయటికి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు సూర్య. సూర్య చెప్పిన ప్రతి మాట నిజమని కల్లారా చూస్తున్న సుబ్బు కూడా అర్థం చేసుకుని ఏమీ మాట్లాడకుండా వచ్చి కారులో కూర్చున్నాడు. వీళ్ళ కారు వెళుతూ ఉంటే వాళ్ళ కారుకి ఎదురుగా ఫైర్ ఇంజన్ బండి వస్తోంది. వెన్నెలకి పట్టిన దరిద్రం సగం వదిలిపోయిందిరా, మిగిలినది కూడా వదిలించాలి. సూర్య చాలా ఎమోషనల్ అవుతూ దృఢ నిశ్చయంతో అంటున్నాడు. సూర్య, ఏంట్రా నువ్వు? నా వల్ల కావట్లేదు సుబ్బు, నా వల్ల కావట్లేదు. ఆంటీని వాడు ఎందుకు అలా చంపాలి? కూతురిని ఇంట్లో నుంచి పంపించేసిందనా? పరువు పోయిందనా? వెన్నెలాకి ఉండే గ్రాస్పింగ్ పవర్కి నాకే చాలా ఆశ్చర్యంగా అనిపించేదిరా. తను ఒక ప్రాజెక్ట్ తీసుకుంది అంటే అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యే వరకు నిద్రపోయేది కాదు. ఎంతో ఇంటెలిజెంట్ ఉమెన్. తన కింద అప్పట్లో అసిస్టెంట్గా ఒక పది మంది పనిచేసేవారు. అలాంటి అమ్మాయి ఇప్పుడు గుమ్మం దాటి బయటికి రావడానికి ఏడుస్తోంది. సింగిల్గా ఉన్నా తను సుఖంగా ఉంటుందిరా. కానీ ఈ దుర్మార్గుడు తన మాట కాదు అన్నందుకు ఎంత ప్రతీకారం తీర్చుకున్నాడు అంటే అందుకు కారణమైన ఆంటీని రెండేళ్లగా హింస పెడుతూనే ఉన్నాడు. మరొక వైపు వెన్నెల జీవితాన్ని నాశనం చేశాడు. అసలు వాడికి ఇలాంటి ఈజీ చావు ఇవ్వాల్సింది కాదు, అనుక్షణం హింస పెట్టి చంపాల్సిందిరా. Surya, control yourself. Subrahmanyam Surya ఫీలింగ్స్ని అర్థం చేసుకుని తనని కూల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. పరువు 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 అని చచ్చేదాకా ఏడ్చాడు. పరువు అంటే ఏంట్రా? ఈ సమాజమా? ఎంతసేపు సమాజం గురించి వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని ఆలోచిస్తూ ఉంటే ఒక్కరు కూడా సమాజంలో హ్యాపీగా ఉండలేరు సుబ్బు. ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి కష్టాలు వాళ్ళవి. ఎవరు వచ్చి ఎవరిని ఆదుకుంటారు? ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేయాలి. అంతేకాని సమాజానికి భయపడి ఇలా జీవితాలను నాశనం చేసే వాళ్ళని మూర్ఖులు అంటారు సుబ్బు. ఆంటీ అప్పట్లో వెన్నెల వెళ్ళిపోతాను అంటే ఎందుకు ఒప్పుకుందో, ఎందుకు అంత సపోర్ట్ చేసిందో నాకర్థం కాలేదురా. ఇలాంటి దుర్మార్గుడు భర్తగా వచ్చాడు కనుకే వెన్నెల వెళ్ళిపోతాను అంటే ఆపలేదు. తను దూరంగా ఉన్నా సంతోషంగా ఉంటే చాలు సూర్య అంటూ ఉండేదిరా. పాపంరా ఆంటీ, ఏం కోరుకుంది ఆవిడ? ఆవిడ జీవితంలో ఒక్కగానొక్క కూతురు సుఖంగా ఉండాలని కోరుకోవడం తప్ప కన్న కూతురు అన్న ప్రేమ కూడా లేకుండా కసాయి వాడి చేతుల్లో పెట్టాడు. నిత్యం నరకం అనుభవిస్తున్నా అక్కడే ఉండమని చెప్తున్నాడు. బయటకు వస్తే కన్న తల్లిని చంపేస్తాడు. ఎందుకంటే వాళ్ళ పరువు పోతుంది. మొగుడిని వదిలేసి రాకూడదు. వాడు ఎలాంటి రాక్షసుడైనా సరే. ఇలాంటి ప్రవర్తన ఉన్న వాళ్ళని చూస్తుంటే నా బ్లడ్ మరిగిపోతోంది సుబ్బు.
సూర్య ప్లీజ్ రా, కంట్రోల్ your self. కాసేపు కార్ డ్రైవింగ్ నేను తీసుకుంటాను. నువ్వు చాలా ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నావు. సుబ్రహ్మణ్యం చెప్పింది నిజమనిపించింది సూర్యాకి. కార్ పక్క కాపాడు. వాటర్తో మొహం కడుక్కుని గడగడా నీళ్లు తాగి పక్క సీట్లో కూర్చున్నాడు. సుబ్రహ్మణ్యం డ్రైవ్ చేస్తున్నాడు. సారీరా, కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. It's okay సూర్య, నాకు తెలుసు, నేను అర్థం చేసుకోగలను. ఇంతకీ ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు? శంకర్ కూడా ఒక సైకో లాంటివాడు సుబ్బు. నేను వాడిని బాగా అబ్జర్వ్ చేశాను. డబ్బు పిచ్చి బాగా ఉంది. అంతేకాదు, అమ్మాయిలు అంటే అదొక రకమైన యావ వాడికి. ఆఫీసులో ఉండే ప్రతి అమ్మాయిని ఫ్లాట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అంతెందుకు, గడప దాటి బయటకి కూడా రాని వెన్నెలాపై విపరీతమైన అనుమానం. ఎందుకనిరా, తను ఇంట్లోనే నాలుగు గోడల మధ్యనే ఉంటుంది కదా. ఎందుకంటే వెన్నెల కుందనపు బొమ్మ లాంటి అమ్మాయిరా. వీడు తన పక్కన నిలబడడానికి ఏ మాత్రమూ సరిపోడు. తనకన్నా వంద రెట్లు అందంగా ఉండే భార్య వస్తే సెల్ఫిష్నెస్తో ఇలాంటి యాటిట్యూడ్ ఉండే మగవాళ్ళని నేను చాలామందిని చూశాను. తను అందంగా లేడు కాబట్టి తన భార్య మరొకరికి ఇంపార్టెన్స్ ఇస్తుందేమో, మరొకరు తన లైఫ్లోకి ఇన్వాల్వ్ అవుతారేమో అన్న అభద్రతాభావం వీళ్ళకి ఎప్పుడూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే వెన్నెల అందమే తనకు శాపం శంకర్ విషయంలో. అడుగు తీసి అడుగు వేస్తే తప్పు, కొంచెం మొహం కడుక్కుని బొట్టు పెట్టుకుని రెడీ అయితే తప్పు, పాలవాడితో మాట్లాడితే తప్పు, పేపర్ వాడితో మాట్లాడినా తప్పు, జర్నీ చేస్తుంటే తన ఎదురుగుండా ఒక మగవాడు కూర్చుంటే తప్పు, టోటల్లీ తనతో ఏ మొగాడు మాట్లాడకూడదు. దరిద్రుడు నికృష్టుడు అయినా కూడా వాడిని మాత్రమే వాడి పెళ్ళం హీరోలాగా చూడాలని ఫీలింగ్. ఎవరైనా మీ భార్య బాగుంది అన్న చిన్న కాంప్లిమెంట్ ఇస్తే చాలు, ఆ రోజంతా వాడికి నిద్ర పట్టదు. ఒకరోజు నైట్ తను ఫుల్గా డ్రింక్ చేసి మా ఇంట్లో పడిపోయాడు. ఇంటికి వెళ్ళలేదు. ఆ మర్నాడు ఉదయం ఇంటికి వెళ్ళి నైట్ అంతా నీ బాయ్ ఫ్రెండ్తో కులికావా అంటూ వెన్నెలాని ఎంతలా కొట్టాడో నేను నా కళ్ళారా చూశాను. వెన్నెల ఒంటిపై కాల్చి వాతలు పెట్టాడు అంటే ఆలోచించు వాడు ఎలాంటి సైకోనో. మరేం చేస్తావురా ఇప్పుడు? ట్రై చేస్తాను సుబ్బు, వాడి నుంచి వెన్నెలాని సేఫ్టీగా బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తాను. ముందు ప్రయత్నిస్తాను. వర్కౌట్ కాకపోతే నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వాడిని ఏదైనా చేస్తాను. ఎందుకురా, అసలు వెన్నెలాకి ఉన్న విషయం చెప్తే సరిపోతుంది కదా, వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ లేరని.
ఇంకా తను ఆ నరకంలో ఉండక్కర్లేదని క్లియర్గా చెప్తే సరిపోతుందిగా. లేదు సుబ్బు, వెన్నెల అలా బయటికి వచ్చేసినా వాడు బ్రతకనివ్వడురా. వాడు ఒక సైకో. తనని కాదని వెళ్ళిపోయిన భార్యపై ప్రతీకారంతో రగిలిపోయే మనస్తత్వం. అలాంటి వాడిని వదిలేసి వెన్నెల బయటికి వచ్చినా మనశ్శాంతిగా బ్రతకలేదు. ఒకటి, సమాజంలో నలుగురిలో తన బిహేవియర్ చెడు చేయడానికి ప్రయత్నిస్తాడు, బజారుది అంటూ నిందలు వేస్తాడు. ఇంకొకటి, వాడే బరితెగించి వెన్నెలాని ఏదైనా చెయ్యొచ్చు. సూర్య, నువ్వు తలుచుకుంటే వెన్నెలాని అదర్ కంట్రీస్కి తీసుకువెళ్ళిపోవచ్చు కదా. నాకదంతా పెద్ద విషయం కాదు సుబ్బు. ఒక్కసారి నువ్వు ఆలోచించు. తన కన్న తల్లి చనిపోయిన విషయం కూడా వెన్నెలాకి చెప్పలేదు శంకర్. ఇక్కడ తెలుస్తోంది కదా తన క్యారెక్టర్ ఎలాంటిదో. తనని వదిలేసి తన భార్య వెళ్ళకూడదు. చావైనా సరే అక్కడే చావాలి. అలాంటి ప్రవర్తన ఉన్నవాడి దగ్గర నుంచి వెన్నెలాని తీసుకురావడం పెద్ద పని కాదు. ఆ తర్వాత వాడి నుంచి వెన్నెలాని కాపాడటమే చాలా పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. సమాజంలో వెన్నెల ఫ్రీగా తిరగలేదు. ఎక్కడికి వెళ్ళినా వాడు నీడలాగా వస్తాడు, ఏదైనా చేయగలడు. అంతటి రాక్షసత్వం ఉంది వాడిలో. మరైతే ఏం చేద్దాం సూర్య? అదే ఆలోచిస్తున్నా. వాడికి ఉన్న వీక్ పాయింట్స్ని ఉపయోగించుకునే వెన్నెలాని వాడు నాకు అప్పజెప్పేలాగా చెయ్యాలి. అంటే డబ్బు గుమ్మరిస్తావా? వెన్నెల కోసం ఏదైనా చేస్తాను. ఇంత క్రూయల్ మెంటాలిటీ ఉన్నవాడికి డబ్బు ఆశ చూపిస్తే మళ్ళీ మళ్ళీ నిన్ను డిమాండ్ చెయ్యడు అనుకుంటున్నావా? అది కూడా ఆలోచించాను సుబ్బు. వాడి దగ్గర నుంచి వెన్నెల ఒక్కసారి బయటికి వస్తే, అది కూడా వాడి అంగీకారంతో, వెన్నెలతో వాడికి ఉండే రిలేషన్స్ అన్నీ తెంచేస్తాను. డైవర్స్కి అప్లై చేస్తాను. ఇద్దరికీ అంగీకారం ఉంటుంది కాబట్టి త్వరగానే వస్తాయి. ఆ తర్వాత మళ్ళీ వాడి నీడ కూడా పడకుండా చేస్తాను. అలా కాదు అని వాడు ఏదైనా పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యాలని, మళ్ళీ వెన్నెల జీవితంలోకి రావాలని ప్రయత్నిస్తే నాకన్నా డేంజరస్ పర్సన్ ఎవ్వరూ ఉండరు. అలాంటి ఎక్స్పీరియన్స్ వాడికి వచ్చేలాగా చేస్తాను. ఎందుకు బ్రతికే ఉన్నానురా దేవుడా అనిపించేలాగా చేస్తాను. సూర్య చాలా ఆవేశంగా మాట్లాడుతున్నాడు. కాసేపటి తర్వాత సూర్య మళ్ళీ డ్రైవింగ్ తీసుకున్నాడు. సుబ్రహ్మణ్యం చుట్టూరా ఉన్న లొకేషన్స్ని అబ్జర్వ్ చేస్తూ, ఒరే సూర్య, నువ్వెక్కడికి తీసుకువచ్చావు? చూస్తుంటే అర్థం కావట్లేదా? శంకర్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము. వెన్నెల అని చూడాలని ఉందిరా. ఒరేయ్, ఆ శంకర్ ఇంట్లోనే ఉంటాడు కదా, ఇప్పుడెలా కలుస్తావు తనని? శంకర్ ఇప్పుడు ఆఫీసులో ఉంటాడు. తనకి చాలా వర్క్ ఇచ్చాను. ఇంటికి రావాలి అంటే అట్లీస్ట్ ఈవినింగ్ అవుతుంది. ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకోరా, ఎందుకైనా మంచిది. అసలే వాడు సైకో కదా.
అయినా నేను ఏదో తప్పు చేస్తున్నట్లు ఎందుకు భయపడాలి సుబ్బు? తప్పు చేస్తోంది వాడు. వెళ్తాను. ఒకవేళ వాడు ఉంటే వాడిని ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు. కార్ దిగుతూ అన్నాడు సూర్య. సూర్య, నేను కూడా రానా? వద్దురా సుబ్బు, వెన్నెల నాతోనే సరిగ్గా మాట్లాడట్లేదు. నువ్వు కూడా వస్తే చాలా కంగారు పడుతుంది. చుట్టూరా పది మంది పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉన్నా చాలా ఈజీగా తన మాటలతో వాళ్ళని బిజినెస్ కాంటాక్ట్స్ మీద సైన్ చేయించగలిగే నేర్పు ఉన్న వెన్నెల ఇప్పుడు పూర్తిగా ఒక మగవాడి చేతిలో కీలు బొమ్మగా మారిపోయింది. తనని నార్మల్ చేయడానికి టైం పడుతుంది. అందుకు చాలా ఓపిక ఉండాలి అంటూ సూర్య వెన్నెల ఇంటివైపు అడుగులు వేస్తున్నాడు. సుబ్బు డ్రైవింగ్ తీసుకుని కార్ కాస్త ముందుకు తీసుకువెళ్ళి పార్క్ చేసి వెన్నెల ఇంటి లొకేషన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. గుమ్మంలోకి అడుగు పెట్టగానే పాట వినిపిస్తోంది. సైలెంట్గా అటుగా వెళ్ళి చూస్తున్నాడు సూర్య. జియో అచ్యుతానంద జోజో ముకుంద లాలి పరమానంద రార గోవింద అని కన్నీళ్లతో పాట పాడుతూ ఉయ్యాల ఊపుతోంది. సైలెంట్గా నుంచుని తన వైపే చూస్తున్నాడు సూర్య. బాబు నిద్రపోయే వరకు వెన్నెలని డిస్టర్బ్ చేయలేదు. వెన్నెల బాబు నిద్రపోయాడని అబ్జర్వ్ చేసి ఇటు తిరగగానే ఎదురుకుండా నుంచుని ఉన్న సూర్య వైపు చూస్తూ, ఎన్నిసార్లు చెప్పాలి సూర్య రావద్దని? నేను ఈ మాత్రం ఊపిరి తీసుకోవడం కూడా నీకిష్టం లేదా? కోపంగా అంది కన్నీళ్లతో. అలా మాట్లాడకు వెన్నెల, నేను తట్టుకోలేను. ఫైవ్ మినిట్స్ నీతో మాట్లాడి నేనే వెళ్ళిపోతాను. అసలు లోపలికి ఎందుకు వచ్చావు? నీతో మాట్లాడాలని వచ్చాను, మాట్లాడి వెళ్ళిపోతాను. నాతో నీకేం మాటలుంటాయి సూర్య? ఎందుకు వెన్నెల నాతో అంత కోపంగా మాట్లాడుతున్నావు? నిజమే, నీకు నేను తోడుగా ఉండాల్సిన టైంలో నీ పక్కన నేను లేకపోవచ్చు. కానీ అందుట్లో నా తప్పు లేదు. నేను అబద్ధం చెప్పట్లేదు వెన్నెల. ఆ రోజు అనుకున్న టయానికి నేను ఇండియా రాగలిగితే నీకు ఈరోజు ఈ పరిస్థితి అస్సలు ఉండేది కాదు. సూర్య కళ్ళల్లో కన్నీళ్ళు. సూర్య, ఇదంతా నాతో మొన్న చెప్పావు. అయినా దాని గురించి బాధపడడం కూడా వేస్ట్. ఇలా బాధపడినంత మాత్రాన నా తలరాత ఏమీ మారిపోదు కదా. వెన్నెల కళ్ళల్లో కన్నీళ్ళు. వెన్నెల, నీకు జరిగిపోయిన గతాన్ని గుర్తు చేసి బాధ పెట్టాలని, పదే పదే నీ చేత తిట్టించుకోవాలని నేను ఇక్కడికి రావట్లేదు. ఒక్క మాట చెప్పు, మనస్ఫూర్తిగా నీ ఇష్టంతోనే నువ్వు శంకర్తో ఉంటున్నావా? సూటిగా వెన్నెల కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు సూర్య. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.